Divine talks. Divine talks గురించి ఇవాళ మాట్లాడుకుందాం. ఏంటి divine talks? Family founder మూమెంట్లో దీని గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం అనే విషయాలు ముందు ముందు మీకు తెలియజేస్తాను. Welcome to Family Founder Movement. It's learning hub of life concepts. Divine talks అంటే దేవుడు మాట్లాడడం అన్నట్లు అనిపిస్తుంది కదా. ఖచ్చితంగా ఒక లాంగ్వేజ్ ఉందండి ఒక డివైన్ పవర్కి. దేవుడు అంటే మళ్ళీ హిందువుల దేవుడు, వాళ్ళ దేవుడు, వీళ్ళ దేవుడు అట్లా కాదు. డివైన్ పవర్ అది యూనివర్సల్ పవర్. అది చీమకైనా దోమకైనా నాకైనా మీకైనా, దేశానికని కాదు, వర్గానికని కాదు, దాని ఆ పవర్ యొక్క స్ప్రెడ్డింగ్ అనేది అన్ని పశుపక్షాదుల మొదలు ప్రకృతి మొత్తానికి దాని యొక్క శక్తి అనేది అలా ప్రవాహంగా ఉంటుంది. That is divine universal divinity talks గురించి మాట్లాడుకుంటే, ఎస్, డివైన్కి ఒక లాంగ్వేజ్ ఉంది. ఇంగ్లీషా, హిందీనా, సాంస్క్రిటా, ఉర్దూనా, లేకపోతే ఇంకేదైనా country language like Japanese, Chinese, Russian, German, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని ఉంటాయి లాంగ్వేజెస్. డివైన్ లాంగ్వేజ్ ఒకటే, that is feeling. కుక్కకైనా ఆకలి అనే ఫీలింగ్ ఉంటుందండి, కోతికైనా స్లీపింగ్ అనే ఫీలింగ్ ఉంటుంది, పిల్లికైనా డిజైర్స్ అని దాని దాని ఫ్యామిలీకి సంబంధించిన ఫీలింగ్స్ ఉంటాయి. పిల్లలని పెంచుకోవాలని, జాగ్రత్త పరుచుకోవాలని. మీరు ఇన్స్టాగ్రామ్ లో చూస్తూ ఉండొచ్చు, అది అనిమల్స్ ఎంత బ్యూటిఫుల్ గా, ఈవెన్ ఉడతని ఇలా దాన్ని అంటూ ఉంటే ఆ అమ్మాయి చేయిని ఇలా అని పట్టేసుకుంటుంది అది. ఒకవేళ ఆ పాప ఇలా అనడం మానేస్తే, అంటే నన్ను అను ఇట్లా, నన్ను ప్యార్ చేయి అని. మళ్ళీ అమ్మాయి ఇలా అంటే హ్యాపీగా అలా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఈ మధ్య ఈ జమానాలో పెట్స్ ఎక్కువైనాయి. ఫారినర్స్ పుణ్యమా అని, మన పుణ్యమా అని మన ఓల్డెన్ డేస్ నుంచి మనకి ఆ పద్ధతులు ఉన్నాయి. ఈవెన్ ఆవు అనేది కూడా మన ఇండ్లల్లో ఒక ఫ్యామిలీ మెంబర్ మనకి. ఆవులు కానివ్వండి, కుక్కలు కానివ్వండి, పిల్లులు కానివ్వండి, కోళ్ళు కానివ్వండి, పల్లెల్లో అదొక పద్ధతి. మన భారతీయతే వ్యవసాయ ధారిత కేంద్రం కదా మనది, మన వ్యవస్థే అక్కడి నుంచి వచ్చింది కదా. సో మనకి ఈ జంతు జీవరాశులు అనేవి ఫ్యామిలీ మెంబర్స్ అవి మనకి.
అలా వాటిని చూసినట్లయితే ఇప్పుడు ఇన్స్టాలో చూస్తూ ఉన్నట్లయితే పిల్లలు పెట్టేవి వాటిని అసలు పిల్లి కుక్క ఫ్రెండ్స్, పిల్లి కోడి పిల్ల ఫ్రెండ్స్, అసలు వైరం, విపరీతమైనటువంటి వైరం ఉండేవి కూడాను. ఆ ప్రేమతత్వంలో ఒకప్పట్లో ఆశ్రమాల్లో ఇలా ఉండేవి. వశిష్ఠుని ఆశ్రమంలో ఆ పులిలు కూడా మనుషులతో అలా తిరుగుతూ మమేకమైపోతాయంట, ఇట్లా మన కథలు వినేవాళ్ళం చిన్నప్పుడు. సో ఇప్పుడు వాటిని అసలు ఆ మమేకత్వం, వైరం అనేటటువంటిది ఏమాత్రం లేకుండా పిల్లి కుక్క పిల్ల హ్యాపీగా ఆడుకోవడం, పిల్లి కోడి పిల్ల ఆడుకోవడం, ఆ పిల్లి బాతు పిల్ల ఆడుకోవడం, ఆ అసలు మైండ్ బ్లోయింగ్ గా ఉంటుందండి. బ్యూటీ, విశ్వ చైతన్యమైనటువంటి అప్రేమతత్వంలో ఉన్న ఆ బ్యూటీని చూడ్డానికి కళ్ళు చాలా అర్థం చేసుకోవాలి. This is the language of universe. Feeling, feeling అనేది విశ్వ చైతన్యం యొక్క ప్రధానమైనటువంటి లాంగ్వేజ్. జంతు జీవాల సహితము, మనుషుల సహితము, మనందరికీ అదే ఫీలింగ్. యూనివర్స్, విశ్వం యొక్క భాష, లాంగ్వేజ్ అనేది ఫీలింగ్, భావన అనుకున్నాం. విశ్వం యొక్క భాష భావన. అదేవిధంగా విశ్వానికి ఒక హార్ట్ బీటింగ్ కూడా ఉందండి, మన హార్ట్ బీట్ లాగానే. ఏంటి ఆ హార్ట్ బీటింగ్? విశ్వం యొక్క అంటే, విశ్వం అంటే మనం ఇక్కడ దైవం, దానికి పెట్టుకున్న పేర్లే. ఎవరెవరి కులాలకి, ఎవరెవరి మతాలకి, ఎవరెవరి ప్రాంతాలకి, ఎవరెవరి దేశాలకి తగ్గట్టుగా వాళ్ళు అర్థం చేసుకున్నట్లుగా ఆ డివైన్ పవర్కి ఇచ్చినటువంటి పేర్లు అనేకం. డివినిటీ ఒకటే, స్పిరిచువాలిటీ ఒకటే. స్పిరిచువల్ అంటే ఆధ్యాత్మికత. ఆధ్యాత్మిక అంటే ఏదో కాదు, ఆధ్యాత్మిక అంటే అదొక ప్రేమతత్వం, విశ్వం యొక్క ప్రేమతత్వం. ఇక్కడ హార్ట్ బీట్ ఆఫ్ డివైన్ అంటే ఏంటి? ఖచ్చితంగా డివైన్ కి హార్ట్ బీట్ ఉంది. ఆ హార్ట్ బీట్ ఏదో కాదండి, టైం, సమయం. సూర్యుని యొక్క గమనంతో మొదలైన సమయం అది పూర్తయ్యి తిరిగి ఇలా గడిచేటటువంటి ప్రతిరోజు విశ్వ చైతన్యంగా సూర్యుని గమనానికి అనుసంధానించబడి మొత్తం జీవకోటి వ్యవస్థ, పశుపక్షాదులు, వృక్షాలు, మనుషులు, జంతు జీవరాశులు అన్నీ ఆ టైంకి బౌండ్ అయిపోయి ఉంటాయి. మన లోపల ఉన్నటువంటి జీవక్రియ కూడా సూర్యుని యొక్క గమనాన్ని అనుసరించే మన జీవక్రియలు అనేవి జరుగుతూ ఉంటాయి.
నిద్ర లేసిన మూడో గంట నుంచి మన ఒక్కొక్క ఆర్గాన్ మీద దాని ప్రభావం ఉంటుంది. శ్వాసకోశాలు ఒక సమయంలో బాగా ఉత్తేజంగా, హార్ట్ బీటింగ్ ఒక సమయంలో, సూర్యుడు మిడిల్ ఆఫ్ the మధ్యాహ్న సమయంలో అద్భుతంగా దాని బీటింగ్ వ్యవస్థ ఉండడం, అదేవిధంగా మన డైజెస్టివ్ సిస్టమ్, తర్వాత కిడ్నీలు కానివ్వండి, లివర్ కానివ్వండి, ప్యాంక్రియాస్ అని ప్రతి దానికి టైం టైంకి తగ్గట్టు లోపల సిస్టమ్ వర్క్ చేస్తూ ఉంటుంది, మనల్ని నడిపిస్తూ ఉంటుంది, మనకి ఆకలి అవుతూ ఉంటుంది, నేచురల్ కాల్స్ బెల్లు కొట్టినట్టు మనల్ని ఫోర్స్ చేస్తూ ఉంటాయి. ఇదంతా కూడా heart beating of universe, that is nothing but time. ఈ రెండింటిని అర్థం చేసుకొని మన జీవన శైలిని మనం గనక మలుచుకున్నట్లయితే divine talks అనేది ఉంటుందండి. విశ్వం మనతో మాట్లాడుతుంది, భగవంతుడు మనతో మాట్లాడటం జరుగుతుంది. అయ్యో ఏంటండి ఆ మాట్లాడడం, దేవుడు మాట్లాడడం అంటే మళ్ళీ అదొక ఇంకొక రకంగా అనుకోకండి. మళ్ళీ చెప్తారు దైవం మానుష్య రూపేనా అన్నట్లు మనకి ఏదన్నా ఇబ్బందులుండి మన వాళ్ళు పూజలు పునస్కారాలు దేంట్లో అయినా సంకల్పం అని ఒక పదాన్ని ఉపయోగిస్తారు. సంకల్పం అంటే నీకు త్రికరణ శుద్ధిగా మనస వాచ కర్మణ అంటే నువ్వు కోరుకునేది నీ మాటల్లో, నీ చర్యల్లో, నువ్వు చేసే పనుల్లో మూడింటిలో ఒక సరళ రేఖ మీద వచ్చినట్లు కనుక నువ్వు గనక కోరుకోవడం అనేది ఉంటే, ఒక సంకల్పం అనేది ఉంటే ఖచ్చితంగా అది జరుగు తీరాల్సిందే. ఆ జరగడమే divine talks. అదే దేవుడు మాట్లాడడం మనతో. నువ్వు కోరుకున్న విషెస్ నీకు బ్లెస్సింగ్స్ అవ్వడం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ విషయాన్ని నేను చెప్పట్లేదండి, దాన్ని అనుభవించి పాటల రూపంలో అన్నమయ్య చెప్పారు. దాన్ని అతీతంగా అనుభవించి మాటలు లేక అలా మౌనంగా ఉండిపోతూ గొప్ప గొప్ప ఋషులు చెప్పారు. డైరెక్ట్గా అమ్మవారితో మాట్లాడుతున్నా నేను అంటూ రామకృష్ణ పరమహంస చెప్పారు. గురువుగారు చెప్పినటువంటి ఆ అద్భుతాన్ని మనసుతో నమ్మి ఆచరించి తెలుసుకున్న వివేకానంద్ ఆయన స్టైల్లో ఆయన చెప్తారు. ఇలా మనం చూస్తూ పోతే ఆ రోజుల నుంచి ఈ రోజుల వరకు ఒక శ్రీ శ్రీ రవిశంకర్, ఒక సద్గురు, అమృతానందమయి, సత్యసాయి బాబా, షిరిడి సాయి బాబా, ఆ తర్వాత రామకృష్ణ మిషన్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద గురువులు, మన ప్రభుపాదుల వారు, హరే రామ హరే కృష్ణ, ఇస్కాన్, ఇలా గొప్ప గొప్ప వాళ్ళు చెప్పిందంతా కూడా ఈ టాక్స్ గురించేనండి, divine talks గురించే. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో చెప్పడం అనేది జరుగుతుంది. వాళ్ళందరూ చెప్పేది కాదు, మీరే చెయ్యండి, మీరే చూడండి. చాలా మంది దాన్ని అనుభవిస్తుంటారు. అందుకోసమే తిరిగి తిరిగి గుడిలోకి వచ్చి దండాలు పెడుతూ ఉంటారు. ఎక్కడో వాళ్ళ విషెస్ పూర్తయిపోతూ ఉంటుంది. తిరుమల వెంకటేశ్వర స్వామికి రోజులో కోట్ల మంది వస్తూ ఉంటారు, లక్షల మంది, కోట్ల మంది ముడుపులు చెల్లించి మళ్ళీ మళ్ళీ ప్రవాహంలాగా, ఒక నదీ ప్రవాహంలాగా వస్తూ ఉంటారు. ఊరికే రారు కదండి. ఆ డెవినిటీ మరి ఆ ప్లేస్లోనేనా అంటే అది ఇంకొక సబ్జెక్ట్, దాని గురించి ఇంకో రోజు మాట్లాడుకుందాం. సో అక్కడ వచ్చి వాళ్ళు ఆ సంకల్పం తీసుకొని వాళ్ళకి ఏదో రకంగా కోయిన్సైడ్ అయిపోయి యూనివర్స్ నుంచి వ్యక్తుల ద్వారాను, సంఘటనల ద్వారాను, ఇంకోలా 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 అలా కంప్లీట్ అవ్వడమే divine talks. ఇంత కాన్ఫిడెంట్ గా నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ divine talks ని నేను ఎక్స్పీరియన్స్ అయ్యానండి నా లైఫ్ లో. ఫిఫ్టీ ఇయర్స్ నా లైఫ్ జర్నీలో ఇలాంటివి ఎన్నో ఎక్స్పీరియన్స్ అయ్యాను. నా తల్లిదండ్రులు ఇద్దరు కూడాను తిరుమల తిరుపతి దేవస్థానంలో వాళ్ళు ఎంప్లాయీస్. నేను పుట్టి పెరిగింది కూడా తిరుమలలోనే. ఇలాంటి ఎన్నో కళ్ళారా వాటిని ఎక్స్పీరియన్స్ అయ్యి మన జీవిత గమనంలో ఒక డివైన్ పవర్ అనేది ఖచ్చితంగా మన లోపలే ఉండి మనల్ని నడిపిస్తుంది అనేదాన్ని మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా మనసు పెట్టి ఆలోచిస్తే ఖచ్చితంగా సైంటిఫిక్గా it will prove. But అది మైక్రోస్కోప్ లో చూస్తే కనిపించే చిన్న చిన్న సూక్ష్మజీవులు కావండి, అవి అనుభవంలో నుంచి వచ్చేటటువంటి విషయాలే. కాబట్టే ఇది హిడెన్ సైన్స్, ఎవరికి వాళ్ళు అనుభవించేటటువంటిది. ఈ హిడెన్ సైన్స్ అనేది మనుషులకి చాలా అవసరం, ఎస్పెషల్లీ ఫ్యామిలీ లైఫ్లో చాలా చాలా అవసరం. ఎందుకంటే ఫ్యామిలీ అంటే అలోన్ కాదండి. ఫ్యామిలీ లైఫ్ అనేది అలోన్ లైఫ్ కాదది. భార్య భర్త అనేటటువంటి ఇద్దరు చూజ్ చేయబడినటువంటి, యూనివర్స్ నుంచి సెలెక్ట్ చేయబడినటువంటి, విశ్వసృష్టి కోసమని సెలెక్ట్ చేయబడినటువంటి ఇద్దరు మూల స్తంభాల నుంచి రెండు కుటుంబాలు అంటే ఎంతమంది తలలు, ఎంతమంది ఫీలింగ్స్, ఎంతమంది వ్యవహారం, వీటినన్నింటినీ నడిపించడం అనేది పెద్ద ఛాలెంజ్ ఫ్యామిలీ లైఫ్లో. ఈ హిడెన్ పవర్, ఈ hidden science, divine divinity ఉంటూ అపారమైనటువంటి ఆ డివైన్ పవర్ని అర్థం చేసుకొని నడిచినప్పుడు it's really very very easy to handle. ఒక పువ్వు అలా వికసిస్తుంది చూడండి, మనకే తెలియదు ఎప్పుడు అది వికసించి ఉంటుంది. నిద్ర లేచి చూసామంటే బ్రహ్మాండంగా చిన్న పిల్లలు నవ్వినట్లు ఓపెన్ అయి ఉంటుంది. అది ఎప్పుడు ఓపెన్ అవుతుంది, ఎలా ఓపెన్ అవుతుంది, ఏంటి అనేది మనం అలాగే దాని ముందు రాత్రంతా కూర్చుంటే మెల్లమెల్లగా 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 ఏ విధంగా అది ఓపెన్ అవుతుందో ఆ విధంగానే మన లైఫ్ లో ఎవ్రీథింగ్ బ్లాసమ్ అవుతూ వస్తుంది. This is the power of divine talks. So నా మాటల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఎక్స్పీరియన్స్డ్గా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోగలరు. Just experience. Socrates గారు చివరిగా ఈ కథ చెప్పి నేను పూర్తి చేస్తాను. వాళ్ళ శిష్యుడు అడిగేవాడట, సార్ స్వామి సంకల్పం అంటే ఏంటి, సంకల్పం అంటే ఏంటి, డిజైర్స్ పూర్తవుతుంది అంటారు కదా, డిజైర్స్ అంటే ఏంటి, డిజైర్స్ అంటే ఏంటి, అవుతుందా నిజంగా, కోరికలు అనేవి జరుగుతాయా, అది ఎలా జరుగుతాయని ఒక ప్రశ్నకి గురువులు ఎప్పుడు ఇలా చెప్పేసేరండి. ఇలా అడిగితే ఇలా చెప్పడం ఉండదు ఆ రోజుల్లో. ఈ రోజుల్లో మహానుభావులు మనకి కొంతమంది గురువులు ఉన్నారు, చక్కగా మనం అడగకపోయినా ఇలా ధారా ప్రవాహంగా ఇస్తున్నారు, జెన్యున్ గా ఉన్న గురువులు ఉన్నారు. సో ఈయన సోక్రటీస్ గారు వాళ్ళ శిష్యుడి గారికి అలా చెప్పాడు, అడుగుతూనే ఉన్నాడు ఈయనే. సరే అని ఆ నదీ తీరంలో వాళ్ళు ఏదో దండం పెట్టుకోవడము లేకపోతే ఏవో ఉంటాయి కదా స్నానాదులు. అప్పుడు ఏం చేస్తారంటే ఉన్నట్లుండి శిష్యుని తలను అలానే నీళ్ళల్లోకి అమికేస్తాడు ఆయన. ఎవరు? సోక్రటీస్ గురువు. వీడికి అర్థం కాదు ఎందుకు ఇలా చేస్తున్నారు గురువు గారు అని. ఆ నీళ్ళల్లో ఉక్కిరి బిక్కిరి అయిపోతాడు. ఎంత ఉక్కిరి బిక్కిరి అయిపోతాడంటే ఇంకా బ్రీత్ లేకపోతే ఇంకేముంది చెప్పండి, మొత్తం బాడీ మొత్తం టర్న్ అయిపోతూ ఉంటుంది చివరి క్షణాలు అన్నట్టుగా. అప్పుడు వాడు ఇంకా అన్ని వదిలించుకొని పటాపంచలైనట్టు అలా లేస్తాడు వాడు గురుగారి చేతులు కూడా తోసుకొని. అంతే వాడు అసలు పోసుకుంటూ ఏంటి గురువుగారు ఇలా చేశారు మీరు అని ప్రశ్నించినప్పుడు, అవును నువ్వు లోపల ఉన్నప్పుడు ఏమేమి ఆలోచించావు అన్నాడు. నేనేం ఆలోచించేది, మీరు అలా తల అమికేస్తుంటే ఎప్పుడెప్పుడు నేను శ్వాస తీసుకుంటాను రా దేవుడా అని చెప్పి నేను ఆలోచిస్తున్నాను, అంతకుమించి నా ఆలోచన లేదు, నా తలకాయ ఏం పని చేయలేదు అన్నప్పుడు ఆయన అప్పుడు చెప్తానంట ఎగ్జాంపుల్. సో అలాంటి డిజైర్ ఉండాలి, ఇంకేం ఉండకూడదు థాట్స్, ఇది కావాలి నాకు అంతే. అంత డీప్ హండ్రెడ్ పర్సెంట్ అలా ఇచ్చినప్పుడు నీకు నువ్వుగానే లేసేసావు అంతే. ఇంకే ఆయన గురువు కాదు, ఆయన ఎంత ఫోర్స్ లో పెట్టున్నాడు ఏమీ లేదు. ఎస్, కమ్అట్ అంటే బ్రీత్ తీసుకోవడం అనేది నీ సంకల్పం, అక్కడ ఇంక వేరే థాట్స్ లేవు. అదే విధంగా మీరు కోరుకునేవి ఏవైనా కూడా కానివ్వండి, అంతే డివినిటీని అర్థం చేసుకుంటూ ఆ టైంతో అనుసంధానించి హార్ట్ బీట్ ఆఫ్ divine, సూర్యోదయానికి సూర్య గమనానికి అనుసంధానించి మీ డే యాక్టివిటీస్ చేయండి. ఎర్లీ మార్నింగ్ లేయండి, ఫైవ్ లోపల చక్కగా వ్యాయామాలు చేయండి. మీ లోపల ఉన్న సిస్టమ్ అంతా ఒక పూజాభావంతో మీ హెల్త్ని పట్టుకోండి. సూర్యుడు అనేవాడే లేకపోతే మనకి ఎనర్జీ అనేది ఉండదు కాబట్టి ఆయనకు ఒక నమస్కారం పెట్టేసేయండి. అలా ఆరంభిస్తూ మీ సంకల్పాలని తీసుకొని మీరు ముందుకెళ్ళండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ రకమైనటువంటి సోక్రటీస్ స్టోరీ లాగా ఎందుకు డివైన్ మీతో మాట్లాడదు అంటే ఎందుకు మీ డిజైర్స్ పూర్తి కావు, హండ్రెడ్ పర్సెంట్ అవుతాయండి. మీరు ఎవరినన్నా చూడండి, మన పెద్దలు చాలా మంది చెప్తూ ఉంటారు కదా యూట్యూబ్ లో కూడాను, ఆ ఈ ఆ టయానికి పూజ చేయండి, ఫైవ్ ఓ క్లాక్ లేసి అది చేయండి, బ్రహ్మముహూర్తంలో చేయండి, లేకపోతే అదే ఎన్ని చెప్పినా కూడా కానీ ఎర్లీ మార్నింగ్కే వాళ్ళు మీకు ఎక్కువ ఫోకస్ చేసి చూపిస్తూ ఉంటారు. That is a divine heart beat అండి. అది టైం అనేది హార్ట్ బీట్. మరి మొత్తం టైం ఉంది కదండి, ఇరవై నాలుగు గంటలు ఏ టైంలో అన్నా మేము చేసుకుంటామంటే మనకు కూడా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కాళ్ళ వరకు ఉందండి శరీరం, దీనికి ఉన్న విలువ దీనికి ఉంది. అదే విధంగా సమయాలలో కూడా ఎర్లీ మార్నింగ్ సమయము, మధ్యాహ్న సమయము, సాయంత్ర సమయము, రాత్రి సమయం అని వాటి వాటి ధర్మాలు, వాటి వాటి పవర్స్ వాటికి ఉన్నాయి. వాటికి తగ్గట్టుగా మనం అనుసంధానించి చేసినప్పుడు hundred percent in our life. So I'm just LathaRaju. I want to see happy, healthy, wealthy, successful families. So I'm always here to help you. ఎలాంటి విషయాలనైనా దాన్ని అప్రోచ్ అవ్వచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే share and subscribe, like. Thank you so much.